స్టేషన్కి రాగా పూరి తిరుపతి ట్రైను వచ్చి ఆగగానే మాకు చూసి ముగ్గురు వ్యక్తులు పారిపోతుండగా మా సిబ్బందితో మేము పట్టుకున్నాం. పట్టుకున్న తర్వాత వారి బ్యాగులు చెక్ చేయగా 4 గాంజా ప్యాకెట్లు దొరికాయి. ఆ ప్యాకెట్లు దొరకగా వారిని తీసుకొని వచ్చి వారిని ప్రశ్నించగా మాది ఒరిస్సా అని వాళ్ళ పేర్లు ఏంటంటే మనో ప్రధాన్ 25 సంవత్సరాలు, అలాగే అరుణ్ ప్రధాన్ 61 సంవత్సరం, అలాగే మూడో వ్యక్తి రింకు డిగాలు 25 సంవత్సరాలు అనే వ్యక్తులు మాకు దొరికారు. దొరకడంతో ఇప్పుడు వాళ్ళని తీసుకొచ్చి కొన్ని ప్రశ్నించగా ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఎవరో వ్యక్తులు వాళ్ళకి డబ్బులు ఇవ్వగా ఈ గంజాయి తరలిస్తున్నట్లు వాళ్ళు చెప్పారు. దాని వాళ్ళ గురించి ఇప్పుడు 24 అవర్స్లో వాళ్ళని అరెస్ట్ చేసి సంబంధిత కోర్టు ఏలూరు కోర్టులో హాజరుపరుస్తాం.
సార్, ఎంత దొరికింది సార్ గంజాయి?
గంజాయి 10 కేజీల, సుమారు 10 కేజీలు చిల్లర.
సార్, వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడ తరలిస్తున్నారండి?
వీళ్ళు ఒరిస్సా నుండి విజయవాడ వైపు వెళ్తున్నారు.
విజయవాడ వైపు వెళ్తున్నారు. దాని కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
దాని కాస్ట్లు ఇంకా మరి ఇంకా అంచనా లేదు.
సుమారు మన మార్కెట్ ప్రకారం అయితే 5 లక్షల వరకు ఉంటుంది.
వివర ఉంటుంది. ఇంకా మీకు మిగతా వివరాలన్నీ త్వరలో ఇప్పుడు ఏంటి దర్యాప్తు అయిన తర్వాత మీకు మిగతా విషయాలు కూడా మేము తెలియపరుస్తాం.
దర్యాప్తు తర్వాత తెలియపడుతుంది.
ఓకే.
సమాచారం ప్రకారం నేను సార్కి ఇన్ఫార్మ్ చేయగా సారు, నేను, మళ్ళా మా ఆర్పిఎఫ్ సిబ్బంది, అలాగే మధ్యవర్తులను కూడా వెంట పెట్టుకుని వచ్చి Bhimavaram railway station, town railway station platform మీద మేము చెక్ చేస్తున్నాము. చెక్ చేస్తున్న క్రమంలో పూరి తిరుపతి ట్రైన్ వెళ్ళింది. వెళ్ళినప్పుడు కొంత ముగ్గురు వ్యక్తులు దిగి మమ్మల్ని చూసి అనుమానంగా పారిపోతున్నారు. అంతటా మా సిబ్బంది సహాయంతో వారందరినీ కూడా చుట్టుముట్టి పట్టుకోవడం జరిగింది. ఎందుకు పారిపోతున్నారు ఏంటని వారిని ప్రశ్నించగా వారు వారి వద్ద గంజాయి ప్యాకెట్లు ఉన్నట్లు, దాన్ని తరలించి అక్రమంగా అమ్మి డబ్బులు చేసుకుంటున్నట్లు వారు తెలియపరిచారు. అంతటా వారిని సిబ్బంది సహాయంతో అదుపులో తీసుకుని ఆ బ్యాగ్ని దాదాపు సుమారు 10 కేజీల వరకు ఉన్నాయి, 4 ప్యాకెట్లు. వాటిని కూడా మేము అదుపులో తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించాము. ముద్దాయిల్ని కోర్టులో హాజరుపరిచి వారికి తగిన శిక్ష పడే విధంగా చేస్తాము. ఈ విధంగా ఎవరైనా గంజాయి అక్రమ రవాణా చేస్తే మాత్రం చట్ట ప్రకారం వారి మీద కఠిన చర్యలు ఉంటాయి. జైలుకి వెళ్ళటం కంపల్సరీ. మనం 3 నెలల వరకు కూడా వారికి ఎటువంటి బెయిల్ వచ్చే అవకాశం కూడా లేదు.
సార్, వీళ్ళు ఎక్కడ వాళ్ళండి? ఎక్కడి నుంచి ఎక్కడ తరలిస్తున్నారు?
వీళ్ళు ఒరిస్సా సంబంధించిన వాళ్ళండి. వీళ్ళు విజయవాడ వరకు టికెట్ తీసుకుని వెళ్తున్నారు.
తానా డిస్ట్రిక్ట్
ఆ విజయవాడలో ఇప్పుడు మనకు ఇచ్చిన ఫిగర్స్ ప్రకారం ఒకటి కేజీ 50,000 చొప్పున 5 లక్షల వరకు ఉండొచ్చండి ఆ ప్రోడక్ట్.
వీళ్ళది పబు అనే village, Thana district, Orissa state.
Okay, thank you.